దేశమంతా ఉగ్రవాదం మీద ఆందోళన పడుతూ ఉంటే కేంద్ర ప్రభుత్వం ముఖ్యంగా బీజేపీ ఆర్ఎస్ఎస్లో మతోన్మాదాన్ని ప్రేరేపించి ప్రజల మధ్య విభేదాలు పెట్టి ఈ దేశాన్ని బలహీనపరిచేటువంటి పనిలో ఉన్నారు కాశ్మీర్ పెహల్గా జరిగిన ఘటన అనంతరం ప్రజలందరూ కాశ్మీర్ ప్రజలు ఆ రోజు టూరిస్టులకి భద్రత ఇచ్చి వాళ్ళని కాపాడి అన్ని వారి వారి ప్రాంతాలకు పోవటానికి సహకరించారని ప్రతి ఒక్కళ్ళు చెప్పారు ఆ తర్వాత కూడా దేశంతో హిందూ ముస్లింలు కలిసి ఉగ్రవాదానికి వ్యతిరేకంగా పోరాడాలనేటువంటి ఒక పద్ధతిలో దేశంలో ఇంతకుముందు ఎన్నడూ లేని విధంగా హిందూ ముస్లింలు కలిసి ఉగ్రవాదాన్ని ఎదుర్కోవాలనేటువంటి ఒక మంచి వాతావరణం వచ్చిన సందర్భంలో ముస్లింలని దాడి చేస్తూ ముస్లింలకు వ్యతిరేకంగా ఈ నెల రోజుల్లో నూట పన్నెండు ఘటనలు ముస్లిం మీద దాడులు జరిగినాయి టార్గెట్ చేసి మీరు ఉగ్రవాదులు మీరు ఉండటానికి వీలు లేదని టార్గెట్ చేసేటువంటి ఈ దేశ ఐక్యతను దెబ్బతీయుటే ఇప్పుడు నలభై దాదాపు నలభై రోజులు కావస్తుంది పహలగాం ఉగ్రవాదులు దాడి చేసి ఆ ఉగ్రవాదులు ఎక్కడున్నారో ఏం చేస్తున్నారు ఇంతవరకు ప్రభుత్వాన్ని తెలియదు ఎలా వచ్చారో తెలియదు ఎలా పోయారో తెలియదు ఇంతవరకు ఒక్క ఉగ్రవాదిని కూడా దాడి చేసిన ఉగ్రవాదులు ఒక్క ఉగ్రవాదిని కూడా ఇంతవరకు పట్టుకోలేదు పాకిస్తాన్ మీద దాడి చేశారు ఉగ్రవాద శిబిరాలను ధ్వంసం చేశారు ఆపరేషన్ సింధూరా పూర్తయింది కానీ ఉగ్రవాదులు మాత్రం దొరకలేదు కేవనాలి దీన్ని ఉగ్రవాద వ్యతిరేక పోరాటాన్ని కాకుండా సైనికులు ప్రాణాలర్పించి పోరాడుతుంటే ఆ సైనికులు వచ్చి పా ప్రధానికి పాదవందనం చేయాలనటం సోఫియా ఖురేషి లాంటి వాళ్ళని ఉగ్రవాద సోదరు అని చెప్పి అనటం ఈ రకమైనటువంటి వ్యాఖ్యానాలతోటి దేశాన్ని ప్రజలని అవమానపరిచే విధంగా చేస్తున్నారు అందుకని ఈరోజు ఉగ్రవాదాన్ని దేశం అంతా కూడా కలిసికట్టుగా ఎదుర్కోవాలి ఉమ్మడిగా ఎదుర్కోవాలి ఇది దేశ సమస్య ఈరోజు పాకిస్తాన్ను కూడా ఉగ్రవాదం పీడిస్తుంది నిన్న మళ్ళీ అక్కడ బాంబులు పడ్డాయి అందుకని పాకిస్తాన్లో ఉగ్రవాదం లేకుండా నిర్మూలించే బాధ్యత ప్రభుత్వానికి దాని మీద ఒత్తిడి తేవాలి అందుకే అంతర్జాతీయ ప్రతినిధి వర్గాలు వెళ్ళాయి కానీ ఇక్కడ మాత్రం అన్ని పార్టీలని భాగస్వాములు చేయట్లేదు వాళ్ళు బీజేపీ రాజకీయంగా బీహార్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని దీన్ని సొమ్ము చేసుకుందామని తాపత్రయం తప్ప దేశాన్ని ఎలా ఐక్యం చేయాలి ఐక్యంగా ఎలా నడిపించాలి అనేటువంటి తాపత్రయం మాత్రం ప్రధానమంత్రులు కనిపించలేదు కొన్ని నాటకీయంగా కంటితుడుపుగా సోఫియా కురేషిని అవమానించే దేశమంతా బొగ్గుమంటుంది కాబట్టి ఆ కుటుంబాన్ని తీసుకొచ్చి తన ర్యాలీలో పెట్టుకొని నేను ఆ కుటుంబాన్ని గౌరవిస్తున్నా అని చెప్పే ఒక రసవత్తరమైన నాటకాన్ని నడిపించాడు మోడీ నిజంగా వాళ్ళకి ఆ రకమైనది ఉంటే కాశ్మీర్ ప్రజలు మనల్ని కా మనతో పాటు భుజం భుజం కలిపి ఉగ్రవాదాన్ని ఎదుర్కొంటామని ముందుకు వస్తుంటే ఆ ప్రజలను అభినందించాలి లేదా ప్రధాని నెల రోజులు ఒక్కసారైనా కాశ్మీర్ సందర్శించి ఆ ప్రజలకు మనోధైర్యం కల్పించాడా పోరాడండి మేము మీతో పాటు కలిసి పోరాడదామని చెప్పాడా మనతో పాటు నిలబడినట్టు వాళ్ళకి అభినందనలు చెప్పాడా ఇదైనా దేశ సమైక్యతను కాపాడే తీరు అని చెప్పి అడుగుతా ఉన్నాను ఇలా హిందూ ముస్లిం ఘటనలు ఇక్కడ మన రాష్ట్రంలో కూడా జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ముస్లింలు వేరు హిందువులు వేరు ఇది హిందువులు మాత్రం ఇక్కడ ఉండాలి మిగతా వాళ్ళు ఉండకూడదు పాకిస్తాన్ అని చెప్పడం అంటే ఈ దేశ విభజన అవుతుంది తప్ప దేశ ఐక్యత కాదు ఈరోజు ఈ క్లిష్ట పరిస్థితుల్లో దేశం అంతా ఒకటిగా ఉండటం జాతీయ సమైక్యత మత సామరస్యం ఈ రెండు చాలా అత్యంత అవసరమైనటువంటి అంశాలు వీటికి వ్యతిరేకంగా మేము ఈరోజు దేశం అంతా కూడా ఈ సమైక్యతా ర్యాలీలు పెడుతున్నాం ప్రజలను చైతన్యవంతం చేసి ఈ ర్యాలీల్లో ప్రజలందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాలని చెప్పని భవిష్యత్తులో కూడా ఈ మత సామరస్యానికి సమైక్యతకి మా పార్టీ పూర్తిగా కట్టుబడి ప్రజలను దీని మీద సమీకరిస్తామని చెప్పి మేము చెప్పదలుచుకున్నాం బీజేపీ నాయకులు దేశంలో ఉన్నటువంటి సైనికులు ప్రజలు మోడీకి పాదాభివందనం చేయాలి అని చెప్పి చెప్తా ఉన్నారు సిగ్గుచేటు మోడీకి కాదు పాదాభివందనం చేయాల్సింది దేశ ప్రజలకి పాదాభివందనం చేయాలి కారణం ఉగ్రవాదులు మతాలని రచ్చగొట్టి దేశంలో చిచ్చు రేపటానికి కుట్ర పన్నితే దాన్ని ఒకే మాటతో హిందువులైనా ముస్లింలైనా క్రైస్తవులైనా సిక్కులైనా కాశ్మీర్ మొలకని కన్యాకుమారి వరకు ఒక్క మాట మీద నిలబడి ఉగ్రవాదాన్ని తిప్పికొట్టింది దేశ జనం ఆ జనానికి పాదాభివందనం చేయాలి అంతేకాదు ఎవరు దేశ ద్రోహులు ఎవరు దేశభక్తులు సైనిక కల్లల్ ఖురేషిని ఉగ్రవాద సోదరి అని చెప్పిన మధ్యప్రదేశ్ బిజెపి మంత్రి దేశభక్తురా దేశ ద్రోహ సమాధానం చెప్పాలి అంతేకాదు బిజెపి నేతలు నిన్న మాట్లాడారు పెహల్గామ్ లో చనిపోయినటువంటి ఉగ్రవాదుల దాడులకి బలైపోయిన కుటుంబాల్లో ఉన్నవాళ్ళు ఆ మహిళలు భర్త పక్కనే భార్య ఉంటే ఆ భార్యలు తిరగబడితే ఉగ్రవాదులు పారిపోయే వాళ్ళని చెప్పడం అంటే ఉగ్రవాదుల దాడులో ఒకసారి వాళ్ళ చనిపోతే మళ్ళొకసారి చంపుతున్నారు వీళ్ళు వాళ్ళ వ్యాఖ్యల ద్వారా వీరా దేశ అడుగుతా ఉన్నాం అందుకే దేశభక్తిని అడ్డం పెట్టుకుని ఆఖరికి పేహల్గ్రామ్ ఘట్టాన్ని కూడా అడ్డం పెట్టుకుని రాజకీయ లబ్ధి కోసం ప్రయత్నం చేస్తున్నది బిజెపి ఇంతవరకు ఉగ్రవాదాన్ని పదకొండేళ్లలో ఎందుకు నిరోధించలేకపోయారు దాడులు ఎందుకు ఆపలేకపోయారు దేశానికి కేంద్ర ప్రభుత్వం సమాధానం చెప్పాలి మీరు ఎన్ని కుట్రలు చేసినా ఉగ్రవాదులు ఎన్ని కుట్రలు చేసినా జనం చీలిపోరు ఐక్యంగా ఉంటారు తిరగబడతారు ఉగ్రవాదాన్ని ఎదుర్కొంటారు దేశ సమైక్యతను కాపాడుకుంటారు ఇది మన దేశం చూపించినటువంటి ప్రజలు చూపించిన తెగువ సహనంతో ఉంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న పవన్ కళ్యాణ్ గారు బాధపడిపోతున్నారు ఏమని సహనం పెరిగిపోయిందంట సహనంతో ఉన్నందుకు అందరూ అభినందిస్తున్నారు ప్రపంచమంతా సహనంగా ఉండటం తప్ప విద్వేషంతో ఉండాలా అందుకే విద్వేషాన్ని పదవుల్లో ఉన్న వాళ్ళు రెచ్చగొడుతున్నారు బీజేపీ వాళ్ళు తెరంగారు అని పిలిపిస్తే తెలుగుదేశానికి జనసేన తెరంగారు అన్న పేరుతో ఈరోజు మీరు ఉగ్రవాదాన్ని వ్యతిరేకించండి కానీ బీజేపీని మోడీని భజన చేయటానికి మీరు వంత పాడటం అంటే ఇదే దేశభక్తి అని అడుగుతా ఉన్నాం విద్వేషం దేశభక్తి కాదు సహనం దేశభక్తి మత సామరస్యం దేశభక్తి ఈ దేశభక్తికి బీజేపీ విఘాతం కలిగిస్తా ఉంటే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు తానా అంటే తందా అని అంటున్నారు ఇది రాజకీయాలకి సంబంధం లేదు రాజకీయాలకు అతీతంగా ప్రజలందరూ రాబోయే రోజుల్లో ఉగ్రవాదాన్ని బీజేపీ ప్రభుత్వం ఎదుర్కోలే మత సామరస్యంతో ఉండి జనం ఉగ్రవాదాన్ని తిప్పికొట్టారు అందుకే ఇవాళ మేము సమైక్యత యాత్ర చేస్తా ఉన్నాం ఇది పార్టీలకు సంబంధించిన విషయం కాదు దేశ ప్రజలందరికీ సంబంధించింది ఉగ్రవాదం నశించాలి మతోన్మాదం నశించాలి యుద్ధోన్మాదం నశించాలి సామ్రాజ్యవాదం నశించాలి అలాగే మత సామరస్యం లౌకిక లౌకికతత్వం వద్దెళ్ళాలి ప్రపంచ శాంతి వద్దెల్లాలి మన దేశం మీద యుద్ధ కాల్పుల విరమణ చేస్తున్నామని ప్రకటించడానికి ట్రంప్ ఎవరు అమెరికాకేం సంబంధం ఉంది ఉగ్రవాదులు మనమే దాడులు చేస్తే అమెరికా ట్రంప్ ఇంకొక రూపంలో మన సార్వభౌమత్వమే దాడి చేస్తా ఉన్నాడు పల్లెత్తు మాట నరేంద్ర మోడీ గారు బీజేపీ ప్రభుత్వం అమెరికా పాకిస్తాన్ కి భారతదేశానికి తగారులా పెట్టి వాళ్ళు పంపం గడుపుతుందని ప్రయత్నం చేస్తే ఆ అమెరికా ట్రంప్ మీద ఇది మా దేశ విషయాలు జోక్యం చేసుకోవడానికి నువ్వెవరో అడిగే ధైర్యం నరేంద్ర మోడీకి బీజేపీకి లేదు కానీ దేశ ప్రజలకు ఉంది మనందరికీ ఉంది సామ్రాజ్యవాదాన్ని తిప్పికొట్టిన ఈ దేశం అమెరికా పెత్తనాన్ని కూడా తిప్పికొడతాం సామరస్యంతో ఎదుర్కొంటాం ఈ స్ఫూర్తితో అందరూ కూడా ముందుకు సాగాలని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం